హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో ఉన్నవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే వీటి వీడియోలు అనేది మనం ఆల్రెడీ నిన్న పెట్టడం జరిగిందండి. అయితే కొద్దిగా నిన్న నైట్ లేట్గా పెట్టాం, కొందరు చూశారు, కొందరు చూడలేదు. అయితే ఇందులో పంపించిన వరకు పంపించామండి బయటికి. అలాగే ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు సెండ్ చేయడం జరుగుతుంది. వీటి యొక్క తప్పనీలు చూడండి, మీకు అది ఓకే బాగుంది పర్లేదు అనుకుంటే తీసుకోండి, లేదు మీకు నచ్చకపోతే నెక్స్ట్ ట్రిప్లో చూద్దామండి. అలాగే ప్రతిదానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మూడు వందల నుంచి ఐదు వందలు ఆరు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుందండి. అలాగే ఈ మామూలుగా చిన్న రేట్లలో కోళ్ళకి నాలుగు వేల లోపు కోళ్ళకి వెయిట్లు ఎలా ఉంటాయంటేనండి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటాయి. అలాగే కొద్ది పెద్ద రేటు ఉన్న కోళ్ళు ఏంటంటే కొద్ది వాటి తప్పనీళ్ళు గట్రా బాగుంటే కొద్ది తయారులో ఉంటాయి, వాటి అదే విధంగా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే మామూలుగా ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. వాటి ట్రాన్స్పోర్ట్ మొత్తం అంతా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మేము జాగ్రత్తగా పంపిస్తాం. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరు కూడా మన దగ్గర కొనుక్కోకండి. జస్ట్ సరదాగా మీకు ఏదైనా పందెం కొట్టుకునే వాళ్ళకైతేనే మా మా ప్రైస్ మీకు సెట్ అవుతుంది, లేకపోతే మీకు ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే పెద్ద కోడి పుంజులు మీరు బయటికి వెళ్ళి ఎక్కడైనా బేరమాడి తెచ్చుకుంది వేరు, ఆన్లైన్లో కొనేది వేరు. కాబట్టి కాస్త పందాలు వేసుకునే వాళ్ళే మ్యాక్సిమం కొనుక్కోండి. సేల్స్ చేసుకునే వాళ్ళకైతే ఇది మా ఛానల్ కరెక్ట్ కాదు. ఓకే అండి. అలాగే మన దగ్గర మొత్తం ఇప్పుడు ఇప్పుడున్న బ్యాచ్లో అన్నీ తూర్పు మొత్తం తూర్పు ఓటమేనండి, అన్నీ తూర్పు ఓటమే. ఆ తూర్పు ఓటమే. మన దగ్గర పెట్టలు కానీ కోడి పిల్లలు కానీ ఎగ్స్ కానీ అటువంటివి ఏమి ప్రజెంట్ అయితే మన దగ్గర లేవు. వాటి గురించి అయితే కాల్ చేయకండి. మామూలుగా కోడిపుంజుల వరకు అయితే మన దగ్గర రోజు తప్పించి రోజు బ్యాచ్లు ఉంటానే ఉంటాయి. ఫోన్ స్విచ్ ఆఫ్లో గట్రా ఉన్నా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోద్ది. ఎవరికైనా రిప్లైలు కొద్దిగా కాల్స్ ఎక్కువ వచ్చేటప్పుడు గట్రా కొద్దిగా రిప్లైలు లేట్ అవుతుంటాయండి. వాటిని మంచి మనసుతో అర్థం చేసుకొని సర్దుకుపోవాలి. అంటే ఆన్లైన్లో మనం కొన్ని పెట్టామంటే కొన్ని వందల ఫోన్లు పడతాయి, గంట రెండు గంటలు, తర్వాత మళ్ళీ స్లో అవుతుంది. పోస్ట్ పెట్టినప్పుడు స్పీడ్గా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి ఎవరికైనా ఏదైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. అడ్వాన్స్లు గట్రా పెట్టకండి, మ్యాక్సిమం ఫుల్ పేమెంటే ఉండాల్సి ఉంటుంది. ఓకే అండి. మొత్తం అందరికి కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మాది ఊరు ఒకసారి చెప్తాను చూసుకోండి. రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచ్చల గ్రామం మాది. ఇవన్నీ కూడా మనం ట్రాన్స్పోర్ట్లు వేసామండి. ఈ ట్రాన్స్పోర్ట్లు వేసేవి ఏమవుతుందంటే మనం ఆ టైంలోనే ఫోన్ స్విచ్ ఆఫ్లు రావడాలు, నెక్స్ట్ మళ్ళీ బిజీ రావడం అవన్నీ జరుగుతాయి. ట్రాన్స్పోర్ట్ వేసేటప్పుడు మేము చాలా కేర్గా ఉంటామండి ఆ విషయంలో అయితే మాత్రం.
అలాగే నెక్స్ట్ కొన్ని ఊర్లు ఉన్నాయండి, గుర్తుంచుకోండి. రేపల్లి, తెనాలి, బాపట్ల, అలాగే వరంగల్ సైడ్, ఇవన్నీ మిడ్ నైట్ ట్రాన్స్పోర్ట్లు అండి. వాటికి మూడు వేల రూపాయలు కోడి, రెండు వేల వందల రూపాయలు కోడి, మూడు వేల వందల రూపాయల రూపాయలు కోడి బుక్ చేయొద్దండి. ఎందుకంటే అవి వాటికి నాకు వచ్చే లాభం కన్నా బస్సుకి చాలా ఎక్కువ అవుతుంది. వాటి వల్ల మీరు మీరు ఇబ్బంది పడతారు, నేను ఇబ్బంది పడతాను. చిన్న కోడి కూడా టాప్ రేట్కి వెళ్ళిపోద్ది.
అలాగే చాలామంది మనకి ఫుల్ పేమెంట్ కొట్టగలిగే వాళ్ళు కాల్ చేయండి.
అలాగే మాకు అందులో వచ్చేది ఏమి ఉండదు, కానీ మేము నైట్ అంతా మనం బస్ స్టాండ్లో కూర్చోవడం సరిపోద్ది.
ఒకవేళ ఫుల్ పేమెంట్ కొట్టలేకపోతే కోడిని ఆపుకోవడానికి జస్ట్ ఒక వెయ్యి కొట్టి మిగతా డబ్బులు టూ అవర్స్ త్రీ అవర్స్లో కొట్టే ఇది ఉన్న వాళ్ళు మనని కాంటాక్ట్ అవ్వండి.
అందుకనే దయించి నేను చెప్పిన ఊర్లు మాత్రం ఒక ఒక కోడి అయితే బుక్ చేయకండి.
ఎందుకంటే మనది ఎప్పటికప్పుడే లొడేషన్ బిజినెస్.
కనీసం మూడు నాలుగు బుక్ చేయాలి అంతే తప్ప. లేదంటే విజయవాడ కానీ గుంటూరు కానీ అలాగే మీ దగ్గర సిటీలో తీసుకోవాలండి.
ఇవాళ ఎంత బిజినెస్ అవుతుందో చూసి మళ్ళీ కొత్త స్టాక్ రప్పిస్తాం మనం, అంతే తప్ప ఒక లక్ష రూపాయల కోళ్ళకి ఒక ఇరవై వేలు అడ్వాన్స్ పెట్టుకుని మిగతా ఎనభై వేలు వాటికి ఉండి మనం పోషించే టైప్ కాదు.
మెయిన్ సిటీలో కొన్ని కొన్ని ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ అవ్వట్లేదండి, సదుపాయం లేదు. మంచిర్యాల, వనపర్తి ఆ ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ ఉండదండి.
ఎవరు ఏమనుకోవద్దండి, కొంచెం సపోర్ట్ చేయండి.
ఓకే అండి, thank you all.